నోటి దుర్వాసనను తగ్గించడంలో ఏ ఆకు సహాయపడుతుంది? ఆప్షన్ ఏ తమలపాకు, ఆప్షన్ బి కొత్తిమీర, ఆప్షన్ సి తులసి, ఆప్షన్ డి పుదీనా. The answer is option D పుదీనా. ముఖానికి ఏ పండు గుజ్జు రాయడం వలన వారం రోజుల్లోనే ముఖం మెరిసిపోతుంది? ఆప్షన్ ఏ మామిడి, ఆప్షన్ బి బొప్పాయి, ఆప్షన్ సి సపోటా, option D apple. Answer is option B బొప్పాయి. జుట్టు ఒత్తుగా పెరగాలంటే దేనితో మసాజ్ చేయాలి? ఆప్షన్ ఏ కొబ్బరి నూనె, ఆప్షన్ బి ఆముదం, ఆప్షన్ సి ఉల్లి రసం, ఆప్షన్ డి కలబంద. The answer is option C ఉల్లి రసం. ఏ కూరగాయ తరచూ తినడం వలన వయసు తక్కువగా కనబడతారు? ఆప్షన్ ఏ వంకాయ, ఆప్షన్ బి దొండకాయ, ఆప్షన్ సి బీరకాయ, ఆప్షన్ డి టమాటా. The answer is option D tomato. వేడి నీటితో స్నానం చేయడం వలన కలిగే ప్రయోజనం ఏమిటి? ఆప్షన్ ఏ ఒత్తిడి తగ్గుతుంది, ఆప్షన్ బి నొప్పులు తగ్గుతాయి, ఆప్షన్ సి నిద్ర బాగా పడుతుంది, ఆప్షన్ డి పైవన్నీ. Answer is option D పైవన్నీ. మజ్జిగలో వేటిని నానబెట్టి తాగడం వలన కొలెస్ట్రాల్ మరియు బానపొట్ట తగ్గుతాయి? ఆప్షన్ ఏ మెంతులు, ఆప్షన్ బి లవంగాలు, ఆప్షన్ సి జీలకర్ర, ఆప్షన్ డి వాము. The answer is option A మెంతులు. ఈ క్రింది వాటిలో ఏ పండు తినడం వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది? Option A blueberry, option B strawberry, option C cherries, option D apple. The answer is option A blueberry. వీర్యకణాల నాణ్యత పెరగాలంటే వేటిని నానబెట్టిన నీరు తాగాలి? ఆప్షన్ ఏ మిరియాలు, ఆప్షన్ బి యాలకులు, ఆప్షన్ సి జీలకర్ర, ఆప్షన్ డి లవంగాలు. The answer is option D లవంగాలు. మైగ్రేన్ తలనొప్పితో బాధపడేవారు ఏ పండును తినకూడదు? ఆప్షన్ ఏ మామిడి పండు, ఆప్షన్ బి అరటిపండు, ఆప్షన్ సి సపోటా, ఆప్షన్ డి దానిమ్మ.
The answer is option B అరటిపండు. ఏ జంతువు యొక్క పాలు పింక్ కలర్లో ఉంటాయి? ఆప్షన్ ఏ నీటి ఏనుగు, ఆప్షన్ బి గాడిద, ఆప్షన్ సి ఒంటె, ఆప్షన్ డి గుర్రం. Answer is option A నీటి ఏనుగు. జ్వరం క్షణాల్లో తగ్గాలంటే ఈ క్రింది వాటిలో ఏం తాగాలి? ఆప్షన్ ఏ పాలు, ఆప్షన్ బి మజ్జిగ, ఆప్షన్ సి నిమ్మరసం, option D coffee. The answer is option C నిమ్మరసం. కొబ్బరికాయలను అత్యధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? Option A Karnataka, option B Maharashtra, option C Telangana, option D Kerala. The answer is option D Kerala. మన వెంట్రుకలు స్మూత్గా సిల్కీగా కావాలంటే ఏం రాయాలి? ఆప్షన్ ఏ టమాటా రసం, ఆప్షన్ బి నిమ్మరసం, ఆప్షన్ సి తేనె, ఆప్షన్ డి కలబంద. The answer is option B నిమ్మరసం. అందమైన అమ్మాయిలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? Option A Telangana, option B Andhra Pradesh, option C Karnataka, option D Assam. The answer is option D Assam. గర్భవతులు ఏ పండు తింటే పిల్లలు తెల్లగా పుడతారు? ఆప్షన్ ఏ నేరేడు పండు, ఆప్షన్ బి దానిమ్మ, ఆప్షన్ సి ద్రాక్ష పండు, ఆప్షన్ డి సపోటా. The answer is option C ద్రాక్ష పండు. రైలు మొదటిసారిగా ఏ దేశంలో నడిచింది? Option A China, option B India, option C Japan, option D England. The answer is option D England. నూడిల్స్ను అతిగా తినడం వలన ఏ వ్యాధి వచ్చే అవకాశం ఉంది? ఆప్షన్ ఏ గుండెపోటు, option B cancer, option C sugar, option D పక్షవాతం. The answer is option B cancer. పిల్లలు త్వరగా ఎత్తు పెరగాలంటే తరచూ వేటిని తినాలి? Option A chocolate, option B జీడిపప్పు, option C sweets, option D గుడ్లు.
The answer is option D గుడ్లు. శరీర గాయాలను తగ్గించే శక్తి ఏ కూరగాయలో ఉంది? Option A carrot, option B capsicum, option C ఆలుగడ్డ, ఆప్షన్ డి పొట్లకాయ. The answer is option A carrot. పురాణాల ప్రకారం గంగాదేవి వాహనం ఏమిటి? ఆప్షన్ ఏ ముంగీస, ఆప్షన్ బి కాకి, ఆప్షన్ సి గ్రద్ద, ఆప్షన్ డి ముసలి. The answer is option D ముసలి. మూత్రాన్ని ఎక్కువసేపు ఆపుకోవడం వలన ఏ వ్యాధి వచ్చే అవకాశం ఉంది? Option A sugar, option B B P, option C cancer, option D thyroid. The answer is option A sugar.